న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకని మొత్తం కార్మికుల వల్లనే పనిచేయనందువల్ల ఇది నష్టాల్లో పోతుందనే ఒక అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేయటం ఉంది చాలా అన్యాయమైన విషయం. ఎన్నికల్లో వాళ్ళు చెప్పినటువంటి మాటకి వాళ్ళ రాష్ట్రంలోనే ఎక్కడ ఎవరంత మెజార్టీ అక్కడ కార్మిక వర్గం పల్లా శ్రీనివాసరావుకి ఇచ్చారు. దానివల్ల ఆయన ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు అయ్యారు. అదే విశాఖలో ఈరోజు కార్మిక వర్గ కేంద్రంగా ఉన్న విశాఖలో కార్మికులు పొట్టగొట్టి కార్పొరేట్లని మేపటానికి ఈరోజు కాంక్లేవ్లు నిర్వహిస్తూ ఉన్నారు. అధికారం ముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఇంకో మాట, ఇదేం న్యాయం అని చెప్పి అడుగుతున్నాను. అందుకని ఇప్పటికైనా వాస్తవాలు గుర్తెరిగి దానికి అవసరమైనటువంటి మైన్స్ కేటాయించాలి. దానికి అవసరమైనటువంటి సిబ్బందిని మళ్ళీ తిరిగి తీసుకొని, అనుభవం కలిగిన సిబ్బందిని తీసేసి అనుభవం లేని వాళ్ళని మళ్ళీ బయట ఇతర రాష్ట్రాల వాళ్ళని కాంట్రాక్ట్ లేబర్ మీద ఎలా తీసుకొస్తారు? ఇది ఏంటి విధానం అని చెప్పి అడుగుతున్నాను. అందుకని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని మూసేయాలనే ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటుందా, దాని కేంద్రానికి తందానంటూ దీన్ని మూసేస్తుందా? ఇదేనా అభివృద్ధి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా.